ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో ఉంది. కూటమికి టీడీపీ నాయకత్వం వహిస్తోంది. కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రధానంగా టీడీపీ అధికారాన్ని చెలాయిస్తోంది. అయితే కాకినాడ జిల్లా పిఠాపురంలో మాత్రం టీడీపీ కార్యకర్తలు, నాయకులు ఇంకా తాము ప్రతిపక్షంలో ఉన్నట్లే ఆవేదన చెందుతున్నారు. కూటమి అధికారంలో లేకపోయి ఉంటే వాళ్లు బాధపడేవాళ్లు కాదు. కానీ ప్రభుత్వంలో ప్రధాన పాత్ర పోషిస్తూ పిఠాపురంలో మాత్రం తమ మాట చెల్లుబాటు కాకపోవడానికి నియోజకవర్గం ఇన్ఛార్జ్ వర్మ మొదలుకుని గ్రామస్థాయి కార్యకర్త వరకు ఆవేదన చెందుతున్నారు. pithapuram నియోజకవర్గంలో ఏ ప్రభుత్వ కార్యాలయంలోనూ టీడీపీ అని పోతే పనులు జరగకపోగా అంతా రివర్స్ అవుతుందని సమాచారం. ఇటీవల ఇంటి స్థలాన్ని కాకినాడ వాళ్లకు ఇవ్వడం కుదరదని, గతంలో వైసీపీ హయాంలో ఇచ్చిన వాటిని రద్దు చేస్తామని వర్మ హెచ్చరించిన సంగతి తెలిసిందే. అయితే అలాంటిదేమీ లేదని రెవెన్యూ అధికారి ప్రకటన ఇచ్చారు. దీంతో వర్మకు గాలి తీసినట్లయింది. పిఠాపురంలో పారిశుధ్యం అధ్వాన్నంగా ఉందని వెంటనే చర్యలు చేపట్టాలని కాకినాడ కలెక్టర్కు వర్మ వినతిపత్రం ఇచ్చారు. కానీ వర్మను కలెక్టర్ పెద్దగా పట్టించుకోలేదని ఆయన అనుచరులు అంటున్నారు. అలాగే పోలీసు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు వచ్చినట్లు సమాచారం. వర్మ లేదా టీడీపీ నాయకులెవరూ పోలీస్ స్టేషన్కు వెళ్లి అజమాయిషీ చేయాలని చూస్తే వాళ్లను అసలు పట్టించుకోవద్దని స్పష్టమైన ఆదేశాలిచ్చినట్టు విశ్వసనీయ సమాచారం. ఇక తహసీల్దార్, ఎంపీడీవో కార్యాలయానికి వెళ్లి పనులు చేయాలని టీడీపీ శ్రేణులు అడిగితే పరిస్థితి లేదని అంటున్నారు. ఏ రకంగా చూసినా వర్మను జనసేన నాయకులు ప్రత్యర్థిగానే చూస్తున్నారు. వైసీపీ వాళ్ల కంటే టీడీపీ శ్రేణులే తమ ప్రత్యర్థులుగా భావించి పనులేవీ జరగకుండా జనసేన ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేస్తుండడం చర్చనీయాంశమైంది. అందుకే పిఠాపురంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులు తామింకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగానే భావిస్తూ T D P deputy C M Pawan Kalyan మొదలుకుని జనసేన నాయకులపై రగిలిపోతున్నారని సమాచారం.